ధ్యానం. అమ్మ అందరూ కూడా చక్కగా మనసులో అమ్మవారికి ధ్యానం చేయండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా సదా దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్యే స్మృతా ఏవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్మజన్య సర్వోపకారకరుణాకరా సర్వబాధాప్రశమనం సర్వస్యాధిరేశ్వరి ఏవమేవ త్వయా కార్యోస్మత్వైర్విరాసనం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపి శ్రీ మహాలక్ష్మ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. స్నానం. అందరూ కూడా మీ దగ్గర నీళ్లు ఉన్నాయి కదండి. అమ్మవారికి చక్కగా మనసులో నమస్కారం చేసుకోండి. మేము చెప్తూ ఉంటాము. ఓం ఆపోహిష్టామజో భవస్థాన ఊర్జేతధాతనాం ప్రేరణాదలిక్షతే యో విశ్వతమో రథస్తస్య భాజే దేహః తస్మారణమామభోజస్యక్షయా జగన్వథ. శ్రీ మహాలక్ష్మీ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రోపవీతార్థమక్షరాన్ సమర్పయామి. తదంగా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అమ్మ అందరూ కూడా ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. ఒకసారి గట్టిగా చెప్పండి. ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. చక్కగా మేము మంత్రం చెప్పడం ఎంత ముఖ్యమో మీరు కూడా నామాన్ని చెప్పడం అంతే ముఖ్యం. ఎందుకోసమంటే మీలో చెప్పేటువంటి ఆ యొక్క నామము ఉద్ధరింపబడుతుంది. మీరు ఏదైతే కోరికతో ఇక్కడ ఈ యొక్క ప్రాంగణంలో వచ్చి ఉన్నారో ఆ యొక్క ప్రాంగణంలో ఆ యొక్క అమ్మవారి మీ యొక్క కోరికలు తీర్చడమే కాకుండా మీకు సర్వ సౌభాగ్య శుభాలను కూడా చేకూరుస్తుంది. అడగని మంచిని కూడా ఇచ్చేటువంటి తల్లి ఆ యొక్క లక్ష్మీ అమ్మవారు. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఓం హ్రీం మహాలక్ష్మీ నమః, ఓం హ్రీం మహాలక్ష్మీ నమః. మేము నామాలు చెప్తూ ఉంటాము, మీరు ఓం హ్రీం మహాలక్ష్మీ నమః అంటూ అర్చన చేస్తూ ఉండండి. ఓం హ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం హ్రీం మహాలక్ష్మ్యై నమః.
ఓం హ్రీం మహాలక్ష్మీ నమః.
అమ్మా, మీరు ఒక్క 2 నిమిషాలలో నిశ్శబ్దంగా ఉండాలా? ఎవ్వరు మాట్లాడవద్దండి, ఎవ్వరు మాట్లాడవద్దు. అయ్యా మీకు కూడా చదవండి. శ్రీలక్ష్మీ మాత కాపాడరావా, కరుణించు వేగముగా, భవబంధములను పోగొట్టి మమ్ము, భవబంధములను పోగొట్టి మమ్ము, జ్ఞానుల సేయుమమ్మా, ఐశ్వర్యమొసగే శ్రీధనలక్ష్మి, ఐశ్వర్యమొసగే శ్రీధనలక్ష్మి, కరుణించి సిరులివ్వుమా, మా కష్టాలు కడతేర్చుమా. ఓ దేవి నిన్ను శరణంటి మమ్మ. గట్టిగా ఓ దేవి నిన్ను శరణంటి మమ్మ, శక్తి సంగవమ్మ, శ్రీలక్ష్మి మాత కాపాడరావా. గట్టిగా శ్రీలక్ష్మి మాత కాపాడరావా, కరుణించు వేగముగా, భవబంధములను పోగొట్టి మమ్ము, జ్ఞానుల చేయుమమ్మా, ఐశ్వర్యమొసగే శ్రీధనలక్ష్మి, గట్టిగా ఐశ్వర్యమొసగే శ్రీధనలక్ష్మి, కరుణించి సిరులివ్వుమా, మా కష్టాలు కడతేర్చుమా. శ్రీలక్ష్మి మాత కాపాడరావా. గట్టిగా. శ్రీలక్ష్మి మాత కాపాడరావా. కరుణించు వేగమ్ముగా. అమ్మా, లక్ష్మీమాత ఎక్కడుంటుందంటే నారాయణ మూర్తి దగ్గర ఉంటుంది. ఆ నారాయణ ఎక్కడుంటాడు? వైకుంఠంలో ఉంటాడు. కాబట్టి ఆ నారాయణుని కూడా స్మరిస్తేనే పర్మిషన్ ఇస్తాడు. అంటే ఇప్పుడు భార్యలకు భర్త పర్మిషన్ చాలా తగ్గింది, లేదు చాలా తగ్గింది. నేను పోతున్నాను బయటపడలేదు పోతున్నారు. కానీ అప్పుడు మాత్రం పాపం ఏమండి మా పుట్టింటికి వెళ్ళి వస్తాను, లేదు ఫలానా ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళేవాళ్ళు. కాబట్టి ఒక్కసారి పాతకాలాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నారాయణ మంత్రంతో చెప్తాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, గట్టిగా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. వాళ్ళకి మైకి అయ్యాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇక్కడ భగవన్నామ స్మరణలో ఎంత గొప్ప విశేషం ఉంటుందంటే, ఎవరైతే భగవన్నామ స్మరణ చేస్తారో వాళ్ళ పాపాలన్నీ చెయ్యని వాళ్ళ నెత్తిలో కూర్చుంటాయట. ఎవరు భగవన్నామ స్మరణ చేయకుండా ముచ్చట్లు పెడతారో, ఎవరు భగవన్నామ స్మరణ చేయకుండా నోరు మూసుకొని ఉంటారో, ఉదాహరణ ఒక పెళ్లికి వెళ్ళినారనుకోండి, ఆ పెళ్లికి వెళ్తే ఒక లడ్డు పెద్దదిగా తయారు చేస్తారు. నోరు మూసుకొని తింటారా, నోరు తెరిచి తింటారా? నోరు తెరుస్తారు. ఆ లడ్డు సైజుని బట్టి నోరు తెరుస్తారు. కానీ భగవన్నామ స్మరణ చేయమంటే చాలా చక్కగా చేస్తున్నారు. మిమ్మల్ని విమర్శించడం లేదు, చెయ్యని వాళ్ళని మాత్రమే. కాబట్టి అందరూ గట్టిగా ఒక్క 5 సార్లు మాత్రం చెప్దాం. భజన కాదు ఇదండి, మంత్రం మాత్రం. ఓం నమో నారాయణాయ. ఓం అమ్మా, మీరు వేదిక మీద కూర్చున్న వాళ్ళు, అమ్మా మీరు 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 చెప్పడం లేదు, మీరు ఎవరు చెప్పడం లేదు, మీరు చూస్తున్నారు కానీ చెప్పడం లేదు. మీరే గట్టిగా చెప్పాలా? ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఇప్పుడు ఇంకా మీ దగ్గర కుంకుమ ఉంది కదండి, రెండు అక్షతలు తీసుకుని పోయి అక్కడ పసుపు కుంకుమ గౌరీదేవికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహార్థం పుష్ప కుంకుమార్చన కరిష్యే. మీ మీ గోత్రాలు, మీ పేరు, మీ భర్త పేరు, మీ పేరు చెప్పుకోండి. మొత్తం మీ గోత్రము, మీ భర్త పేరు, మీ పేరు. వివాహం కాని వాళ్ళు ఉంటే మీ గోత్రము, మీ నాన్నగారి పేరు, మీ అమ్మగారి పేరు, మీ పేరు చెప్తున్నారా? అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఎవరు చెప్పాలా? ఒక పురుషుడు తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు తిరుపతి వెళితే ఏమని దండం పెడతాడండి? వాళ్ళనే అడుగుతున్న పురుషుల్ని, అయ్యా ఏమని దండం పెడతారు? అక్కడ ఉన్నవాళ్ళు చెప్పండి. అక్కడ ఉన్నారు కదా, మీరు ఏమని దండం పెడతారు తిరుపతి పోతే? గోవింద గీవింద ఉంటే నేను నన్ను నమ్మించడానికి అనుకున్నారు. మా వ్యాపారం బాగుపడాలనో, లేకుంటే మాకు ఉద్యోగం రావాలనో, ఇంకోటి ఏదో దండం పెడతారు గోవింద అని పైకి. కానీ వీళ్ళేమని దండం పెడతారో తెలుసా? నా భర్త నా పిల్లలు క్షేమంగా ఉండాలంటారు. ఒక పురుషుడి ఆయుర్దాయం ఎక్కడుంటుందో తెలుసా? యమధర్మరాజు దగ్గర లేదట. పురుషుడి ఆయుర్దాయము స్త్రీ చేతిలో ఉంటుంది. ఆ స్త్రీ చేతిలో ఉన్నందుకు సతీ సావిత్రి కానీ, సతీ అనసూయ కానీ, మరి ఇతర పతివ్రతలందరూ కూడా భర్తలు ప్రాణంతో దక్కించుకున్నారు సతీ అనసూయ. కాబట్టి ఒక పురుషుడు స్త్రీ మెడలో మంగళసూత్రం కట్టేటప్పుడు మా వేద పండితులు చెప్తుంటారు. అయితే ఆ బాజా భజంత్రీల చప్పుడు ఆ అమ్మాయిని ఎప్పుడు చూడాలని వీడికి తహతహ ఉండి సగం వరకే చెప్తారు. మాంగళ్యంతంతు నానేనా అని మా పని చెప్తుంటాడు. చెప్పగానే అంతవరకు అంటాడు. మరి మమ జీవన హేతు అనేది ఆయన అననే అన్నాడు, ఈయననే అంటాడు.
సగం అంటే ఆ లొల్లిలు. కాబట్టి ఒక పురుషుడి యొక్క ఆయుర్దాయము స్త్రీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు మీ సుమంగళి గురించి అంటే మీకు స్వార్థం లేదు, మీరు స్వార్థంతో లేరు, కేవలము స్వార్థంగా ఉన్నది పురుషుడు మాత్రమే. కాబట్టి మీరు మీ మంగళసూత్రాన్ని కాపాడమని కోరితే ఆ మంగళసూత్రం కట్టినటువంటి భర్త క్షేమంగా ఉండాలని కోరుతున్నారు. కాబట్టి జన్మ అంటూ ఉంటే స్త్రీగా జన్మించాలట. అలాంటి మహాపరమ పవిత్రమైనటువంటి దేవి గీతా జ్ఞానయజ్ఞంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. స్వామి ఇక్కడ ఉన్నటువంటి విష్ణు మహాశయులు ఓం శ్రీం లక్ష్మీ నమః అన్నప్పుడు మీరు ఓం శ్రీం లక్ష్మీ నమః అనండి. ఆయన ఏ నామం చెప్పినా కానీ మీరు ఓం శ్రీం లక్ష్మీ నమః అంటూ కుంకుమ చేయండి. కుంకుమ వేయండి.
ఓం శ్రీం లక్ష్మ్యై నమః.
శ్రీం లక్ష్మీ నమః.
హ్రీం ప్రకృత్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం శ్రీం వికృత్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం విద్యాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం సర్వభూతహితప్రదాయై నమః.
శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం శ్రద్ధాయై నమః. ఓం హ్రీం విభూత్యై నమః. ఓం హ్రీం సరభ్యై నమః. ఓం హ్రీం
పరమాత్మికాయై నమః.
ఓం
హ్రీం వాచే నమః.
ఓం
హ్రీం పద్మాలయాయై నమః. ఓం హ్రీం పద్మాయై నమః. ఓం హ్రీం శుచయే నమః. ఓం హ్రీం స్వాహాయై నమః. ఓం హ్రీం స్వధాయై నమః. ఓం హ్రీం సుధాయై నమః. ఓం హ్రీం ధన్యాయై నమః. ఓం హ్రీం హిరణ్మయై నమః. ఓం హ్రీం లక్ష్మ్యై నమః. ఓం హ్రీం నిత్యపుష్టాయై నమః. ఓం హ్రీం విభావత్యై నమః. ఓం హ్రీం ఆదిత్యై నమః. ఓం హ్రీం దిత్యై నమః. ఓం హ్రీం దీప్తాయై నమః.
ఓం హ్రీం వసుధాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం వసుధాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కమలాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కాంతాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కామాక్ష్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కమలసంభవాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం అనుగ్రహప్రదాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం బుద్ధే నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం అనఘాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం హరివల్లభాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం అశోకాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం అమృతాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం దీప్తాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం లోకశోకవినాశిన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ధర్మనిలయాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కరుణాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం లోకమాత్రే నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మప్రియాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మహస్తాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మాక్షై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మసుందర్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మోద్భవాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మముఖే నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మనాభప్రియాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం కళాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మమాలధరాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం దేవ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మిన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పద్మగర్భిణ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పుణ్యగంధాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శుక్లసన్నాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ప్రసాదాముఖ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ప్రభాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం చంద్రవదనాయై నమః.
ఓం హ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం చంద్రాయై నమః.
ఓం హ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం చంద్రసహోదర్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం చతుర్భుజాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం చంద్రరూపాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ఇందిరాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ఇందుశీతలాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ఆహ్లాదజనన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం పుష్ట్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శివాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శివకర్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం సత్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం విమలాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం విశ్వజనన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం తుష్టాయ నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం దారిద్ర్యనాశిన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ప్రీతిపుష్కరిణ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శాంతాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శుక్లమాల్యాంబరాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శ్రియాయ నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం భాస్కర్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం బిల్వనిలయాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం వరారోహాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం యశస్విన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం వసుంధరాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ఉదారంగాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం హరిణ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం హేమమాలిన్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం ధనధాన్యకర్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం సిద్ధయే నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం స్త్రీలసౌమ్యాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శుభప్రదాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం నృపవేషకటాంగాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం వరలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం వసుప్రదాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం శుభాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం హిరణ్యప్రాకారాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం సముద్రతనయాయై నమః.
ఓం శ్రీం లక్ష్మీ నమః.
ఓం హ్రీం జయాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం మంగళాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం విష్ణువక్షస్థలస్థితాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం విష్ణుపత్న్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం ప్రసన్నాఖ్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం నారాయణ సమాశ్రితాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం దారిద్ర్యనాశిన్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం దారిద్ర్యధ్వంసిన్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం దేవ్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం సర్వోపద్రవకారిణ్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం నవదుర్గాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం మహాకాళ్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం బ్రహ్మవిద్యశలాత్మికాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం త్రిలోకజ్ఞానసంపన్నాయై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం హ్రీం భువనేశ్వర్యై నమః.
ఓం శ్రీ లక్ష్మీ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః.
జగదంబ విశ్వపాలిని మహాలక్ష్మీ మాతా కీ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపి శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతైర కుంకుమ విలేపనం సమర్పయామి.
ధూపమాఘ్రా
ధూపమాగ్రాపయామి.
నైవేద్యం.
ఇప్పుడు ఇప్పుడు అమ్మ ఈ ఒక్క రోజు కాస్త మన్నించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ స్వామి శ్రీ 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 స్వామివారు రావాలి ఇక్కడికి. అదేవిధంగా ఓపిక పరీక్ష చేస్తున్నాను అనుకోకండి. ఇప్పుడు డాక్టర్ గోస్వామి శివప్రసాద్ గారు, గోస్వామి శివప్రసాద్ గారు అమ్మవారు ఏంటి, అమ్మవారిని ఎలా దర్శించాలి, అమ్మవారి మహత్వం ఏంటి అని వారు.